ఈ రోజు నుండి వేల సంవత్సరాల క్రితం ఒక నాగరికత అకస్మాత్తుగా అదృశ్యమైంది. ఒక యంత్రం సృష్టించబడింది. దాన్ని ఇప్పటి శాస్త్రవేత్తలు కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఒక పుస్తకం రాయబడింది. దాన్ని ఇంకా ఎవరూ చదవలేకపోతున్నారు. మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా ప్రపంచం యొక్క అతి puraatana rahasyalu ఏమిటో? ఈ వీడియో చూడటం మానేయకండి, ఎందుకంటే ఈ రహస్యాలు మీ ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేస్తాయి. హలో Facts Mitra Telugu ప్రేక్షకులారా, చరిత్ర అనేది కేవలం గతం గురించిన కథలు కాదు, అది రహస్యాల సముద్రం. మన పూర్వీకులు మనకు ఎన్నో సంకేతాలు, ఎన్నో నిర్మాణాలు, ఎన్నో వస్తువులు వదిలిపెట్టారు. కానీ వాటి వెనుక ఉన్న అసలు సత్యం ఇంకా మనకు తెలియదు. మనం 21వ శతాబ్దంలో ఉన్నాం. కృత్రిమ మేధస్సు ఉంది, రోబోట్లు ఉన్నాయి, అంతరిక్షానికి వెళ్తున్నాం. కానీ ఇంకా మనం సమాధానాలు కనుగొనలేని ప్రశ్నలు ఉన్నాయి. ఈరోజు మనం ఆ రహస్యాల లోతుల్లోకి ప్రయాణిస్తాం. సిద్ధంగా ఉండండి. మొదటి రహస్యం, అదృశ్యమైన నాగరికతలు. ఊహించుకోండి, ఒకరోజు మీ నగరం, మీ ప్రజలు, మీ సంస్కృతి అన్నీ అకస్మాత్తుగా అదృశ్యమైపోతాయి, ఎటువంటి జాడ లేకుండా. ఇదే జరిగింది చరిత్రలో అనేకసార్లు. వాల్మెక్ నాగరికత 3400 సంవత్సరాల క్రితం మెక్సికోలో ఈ అద్భుతమైన నాగరికత అభివృద్ధి చెందింది. వారు భారీ రాతి శిల్పాలను సృష్టించారు, కొన్ని 20 టన్నుల బరువు. వారికి వ్రాత విధానం ఉంది, క్యాలెండర్ ఉంది, నగర ప్రణాళిక ఉంది. కానీ అకస్మాత్తుగా క్రీస్తుపూర్వం 400 నాటికి వారు పూర్తిగా అదృశ్యమయ్యారు. ఎందుకు? ఎలా? ఎక్కడికి వెళ్లారు? ఎవరికీ తెలియదు. కొంతమంది శాస్త్రవేత్తలు చెబుతున్నారు వాతావరణ మార్పులు కారణమని, మరికొందరు అంటున్నారు యుద్ధాలు, వ్యాధులు కారణమని. కాని నిజమైన కారణం ఇప్పటికీ రహస్యంగానే ఉంది. ఎల్ డొరాడో, బంగారు నగరం. స్పానిష్ అన్వేషకులు 16వ శతాబ్దంలో ఈ పురాణ నగరాన్ని వెతికారు. ఒక నగరం మొత్తం బంగారంతో నిర్మించబడిందని నమ్మారు. వందలాది మంది మరణించారు ఈ నగరాన్ని వెతుకుతూ. కాని ఎప్పుడూ కనుగొనలేకపోయారు. 2025లో కూడా శాస్త్రవేత్తలు అమెజాన్ అడవుల్లో శాటిలైట్ టెక్నాలజీతో వెతుకుతున్నారు. ఇటీవల వారు కొన్ని ప్రాచీన నిర్మాణాలను కనుగొన్నారు. ఇది నిజంగా ఎల్డొరాడో కావచ్చా, లేదా మరో కల్పన కావచ్చా? రెండవ రహస్యం, అసాధ్యమైన నిర్మాణాలు. జిజా పిరమిడ్లు. ఈజిప్ట్లో ఉన్న ఈ పిరమిడ్లు 4500 సంవత్సరాల పురాతనమైనవి. గ్రేట్ పిరమిడ్ 2.3 మిలియన్ రాతి బ్లాక్స్తో నిర్మించబడింది. ప్రతి బ్లాక్ 2 నుండి 3 టన్నుల బరువు, కొన్ని 80 టన్నుల వరకు. మనం అనుకుంటాం పురాతన ఈజిప్షియన్లకు చక్రం కూడా సరిగ్గా తెలియదు. కానీ వారు ఎలా ఈ భారీ రాళ్లను 146 మీటర్ల ఎత్తుకు తీసుకెళ్లారు? ఎలా ఇంత ఖచ్చితత్వంతో అమర్చారు? ఒక కత్తి బ్లేడ్ కూడా బ్లాక్స్ మధ్య దూరదు.
శాస్త్రవేత్తలు అనేక సిద్ధాంతాలు ప్రతిపాదించారు. ర్యాంప్స్ ఉపయోగించారని, లోపలి ర్యాంప్స్ ఉండేవని, నీటి శక్తి ఉపయోగించారని, ఇంకా కొందరు ఏలియన్ టెక్నాలజీ అని కూడా చెబుతున్నారు. కానీ అసలైన పద్ధతి ఇంకా నిరూపించబడలేదు. 2024లో జపాన్ శాస్త్రవేత్తలు కాస్మిక్ కిరణాలతో పిరమిడ్ లోపల దాగిన గదులు ఉన్నాయని కనుగొన్నారు. ఇంకా ఎన్ని రహస్యాలు దాగి ఉన్నాయో ఎవరికి తెలుసు? స్టోన్హెంజ్ బ్రిటన్ యొక్క రహస్యం. ఇంగ్లాండ్లో 5000 సంవత్సరాల క్రితం నిర్మించబడింది. భారీ రాళ్లు, కొన్ని 25 టన్నుల బరువు, 240 కిలోమీటర్ల దూరం నుండి తెచ్చారు. ఎందుకు? దీని అసలు ఉద్దేశం ఏమిటి? కొన్ని సిద్ధాంతాలు. అస్ట్రానోమికల్ అబ్జర్వేటరీ, సూర్యుడు చంద్రుడు కదలికలను పరిశీలించడానికి. హీలింగ్ టెంపుల్, ప్రజలు వ్యాధుల నుండి నయమవడానికి వచ్చేవారు. బెరియల్ గ్రౌండ్, ప్రముఖుల సమాధుల స్థలం. సౌండ్ టెంపుల్, రాళ్లు ప్రత్యేక ధ్వనులను ఉత్పత్తి చేస్తాయని 2024లో కొత్త పరిశోధనలు చూపించాయి. స్టోన్హెంజ్ చుట్టూ ఇంకా వందల కొద్దీ ప్రాచీన నిర్మాణాలు భూమి కింద ఉన్నాయని. ఈ రహస్యం ఇంకా లోతుగా ఉంది. nazca lines పెరూ యొక్క ఆశ్చర్యం. 2000 సంవత్సరాల క్రితం పెరూ ఎడారిలో ప్రజలు భారీ చిత్రాలను నేలపై గీశారు. ఈ చిత్రాలు చాలా పెద్దవి. వాటిని ఆకాశం నుండి మాత్రమే చూడగలం. కోతి, హమ్మింగ్ బర్డ్, సాలీడు, జ్యామితీయ ఆకారాలు 300కి పైగా రూపకల్పనలు ఉన్నాయి. కానీ ప్రశ్న, విమానాలు లేని కాలంలో ఆకాశం నుండి మాత్రమే కనిపించే చిత్రాలను ఎందుకు గీశారు? కొంతమంది చెబుతున్నారు ఇవి ఖగోళ క్యాలెండర్ అని, మరికొందరు గ్రహాంతరవాసుల కోసం సంకేతాలు అని, ఇంకొందరు మత వేడుకల కోసం మార్గాలు అని. నిజం ఏమిటో ఇంకా రహస్యం. మూడవ రహస్యం అర్థం కాని వస్తువులు మరియు లిపులు. ఆంటికైతీరా యంత్రం, పురాతన కంప్యూటర్, 1901లో గ్రీస్ సముద్రం దగ్గర ఒక ధ్వంసమైన ఓడలో కనుగొనబడింది. 2000 సంవత్సరాల పురాతనమైన ఈ యంత్రం శాస్త్రవేత్తలను షాక్ చేసింది. ఇది కేవలం యంత్రం కాదు, ఇది ఖగోళ గణన యంత్రం. సూర్యుడు, చంద్రుడు, గ్రహాల స్థానాలను, గ్రహణాలను, ఒలింపిక్ క్రీడల తేదీలను కూడా లెక్కించగలదు. దీనిలో 30కి పైగా కామిస్య గేయర్స్ ఉన్నాయి. ఖచ్చితత్వం చాలా అద్భుతంగా ఉంది. అసలు షాక్ ఏమిటంటే, ఈ రకమైన సంక్లిష్ట సాంకేతికత మళ్లీ మానవాళి చేతికి రావడానికి 1000 సంవత్సరాలు పట్టింది. 14వ శతాబ్దంలో యూరప్లో యాంత్రిక గడియారాలు వచ్చాయి. ప్రశ్నలు: పురాతన గ్రీకులకు ఇంత అధునాతన జ్ఞానం ఎలా వచ్చింది? ఇలాంటి మరికొన్ని యంత్రాలు ఉన్నాయా? ఈ సాంకేతికత ఎందుకు కోల్పోయింది? 2025 వరకు కూడా శాస్త్రవేత్తలు ఈ యంత్రం యొక్క పూర్తి సామర్థ్యాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. voynich manuscript, చదవలేని పుస్తకం.
15వ శతాబ్దానికి చెందిన ఈ రహస్యమయ పుస్తకం ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన పుస్తకం. 240 పేజీలు తెలియని లిపిలో వ్రాయబడింది. పుస్తకంలో వింత మొక్కల చిత్రాలు, ఏ వృక్షశాస్త్రవేత్త కూడా గుర్తించలేదు. ఖగోళ రేఖాచిత్రాలు, మానవ శరీరాల చిత్రాలు, ఔషధ సూత్రాలలాగా కనిపించేవి. ప్రపంచంలోని అత్యుత్తమ గూఢలిపి నిపుణులు, రెండవ ప్రపంచ యుద్ధ సంకేత విచ్ఛేదకులు, కృత్రిమ మేధస్సు నిపుణులు, భాషాశాస్త్రవేత్తలు అందరూ ప్రయత్నించారు. ఎవరూ విడదీయలేకపోయారు. కొన్ని సిద్ధాంతాలు: ఇది ప్రాచీన వైద్య విజ్ఞాన శాస్త్రం, ఇది గ్రహాంతర భాష, ఇది విస్తృతమైన తప్పుదారి పట్టించే అర్థములేని చిహ్నాలు, ఇది కోడెడ్ ఆల్కెమికల్ టెక్స్ట్, ఇది కోల్పోయిన భాష అని.
2024లో కృత్రిమ మేధస్సు సాంకేతికత ఉపయోగించి కొత్త ప్రయత్నాలు జరిగాయి. కొన్ని నమూనాలు కనిపించాయి, కానీ అర్థం ఇంకా రాలేదు. ఈ పుస్తకం ఏమీ చెప్పాలనుకుంటుంది? మనం ఎప్పుడైనా తెలుసుకోగలమా? సింధులోయ లిపి మన దగ్గరే ఉన్న రహస్యం. 4500 సంవత్సరాల క్రితం సింధులోయ నాగరికత, ప్రస్తుతం పాకిస్తాన్ మరియు వాయువ్య భారతదేశం, ప్రపంచంలోని అతి పురాతన నాగరికతల్లో ఒకటి. వారు ఒక లిపిని అభివృద్ధి చేశారు. 400కి పైగా ప్రత్యేక చిహ్నాలు. ఈ చిహ్నాలు ముద్రలు, మట్టి పాత్రలు, శిలాఫలకాల మీద కనిపిస్తాయి. కానీ ఇంకా ఎవరూ చదవలేకపోతున్నారు. సమస్య ఏమిటంటే చాలా చిన్న శాసనాలు మాత్రమే దొరికాయి. ఒక పొడవైన పాఠ్యం దొరికితే మనం విడదీయగలం, కానీ అది దొరకలేదు. ఈ నాగరికత ఏమీ సాధించిందో, వారి కథలు ఏమిటో, వారి జ్ఞానం ఏమిటో అన్నీ ఈ విడదీయని లిపిలో బంధించబడి ఉంది.
2025లో కొత్త ఆశలు, కొత్త పరిశోధనలు.
మనం సాంకేతిక యుగంలో ఉన్నాం. ఈ పురాతన రహస్యాలను పరిష్కరించడానికి కొత్త సాధనాలు ఉన్నాయి. ఒకటి, artificial intelligence and machine learning. కృత్రిమ మేధస్సు ప్రాచీన లిపులను విశ్లేషిస్తోంది. మనుషులు చూడలేని నమూనాలను కృత్రిమ మేధస్సు కనుగొంటోంది. 2024లో కృత్రిమ మేధస్సు ఉపయోగించి కొన్ని ఈజిప్షియన్ చిత్రలిపుల కొత్త అర్థాలు వచ్చాయి. 2, శాటిలైట్ టెక్నాలజీ మరియు లైడార్. దట్టమైన అడవుల కింద దాగిన నగరాలు కనిపిస్తున్నాయి. గ్వాటిమాలాలో మాయ నాగరికత యొక్క 60,000కి పైగా నిర్మాణాలు కనుగొన్నారు. అమెజాన్ వర్షారణ్యంలో కనుగొనబడని నాగరికతలు ఉన్నాయని సాక్ష్యం వస్తోంది. 3, DNA విశ్లేషణ మరియు జెనెటిక్ రీసెర్చ్. ప్రాచీన మానవ వలసలను గుర్తించగలుగుతున్నాం. కోల్పోయిన నాగరికతల వారసులు ఎవరో కనుగొంటున్నాం. 2023లో పాంపీ బాధితుల పూర్తి DNA sequences వచ్చాయి. 4, advanced dating techniques. Carbon dating మరింత ఖచ్చితంగా అవుతోంది. కాలక్రమం మనం అనుకున్న దానికంటే భిన్నంగా ఉందని తెలుస్తోంది. గొబెక్లీ టెపే టర్కీలో 11,000 సంవత్సరాల గుడి నాగరికత చరిత్రను మార్చేసింది. మనం ఎందుకు నిమగ్నులవుతున్నాం ఈ రహస్యాలతో?
సైకాలజిస్ట్స్ చెబుతున్నారు, ఇది మానవ స్వభావం. మనకు తెలియనిది అంటే ఆకర్షణ, పజిల్స్ పరిష్కరించాలనే కోరిక, మన పూర్వీకుల గురించి తెలుసుకోవాలనే ఆసక్తి, మనం ఒంటరిగా లేమని, గొప్ప చరిత్రలో భాగమని అనిపిస్తుంది. ఇటీవల పురోగతులు 2023 నుండి 25. ఈజిప్ట్ 2024లో సక్కారా దగ్గర 250కి పైగా మమ్మీలు కనుగొన్నారు. ఫారోల గురించి కొత్త సమాచారం. మెక్సికో మయన్ క్యాలెండర్ కంటే పాత క్యాలెండర్ వ్యవస్థ కనుగొన్నారు. 400 సంవత్సరాలు పాతది.
పేరు nazca lines దగ్గర 168 కొత్త భూచిత్రాలు కృత్రిమ మేధస్సు ఉపయోగించి కనుగొన్నారు కొన్ని వారాల్లో.
ఇరాక్ సుమేరియన్ శిలాఫలకాలు మరింత విడదీయబడుతున్నాయి. ప్రపంచంలోని పురాతన లిఖిత కథలు. చైనా సాన్సింగ్డుయ్ శిథిలాలలో 2021 నుండి 24 వరకు 13,000కి పైగా కళాఖండాలు కనుగొన్నారు. పూర్తిగా తెలియని ప్రాచీన సంస్కృతి.
తర్వాత ఏమిటి?
శాస్త్రవేత్తల అంచనాల ప్రకారం తరువాత 10 సంవత్సరాల్లో ప్రధాన పురోగతులు ఆశించవచ్చు. క్వాంటం కంప్యూటర్లు ప్రాచీన సంకేతాలను విడదీయగలవు. అంతరిక్ష సాంకేతికత ఉపయోగించి మరిన్ని దాగిన ప్రదేశాలు కనుగొనగలం. వాతావరణ మార్పు వల్ల కరుగుతున్న హిమానీ నదాల క్రింద కోల్పోయిన కళాఖండాలు బయటపడుతున్నాయి. చరిత్ర అనేది మూసిన పుస్తకం కాదు, ఇది తెరిచిన రహస్యం. ప్రతి సంవత్సరం కొత్త ఆవిష్కరణలు వస్తున్నాయి. ప్రతి ఆవిష్కరణ మరింత ప్రశ్నలను తెస్తోంది. మనం ఈరోజు చర్చించిన రహస్యాలు, అదృశ్యమైన నాగరికతలు, అసాధ్యమైన నిర్మాణాలు, విడదీయని లిపులు, రహస్యమయ కళాఖండాలు, ఇవన్నీ మనకు ఒక్క విషయం చెబుతున్నాయి. మన పూర్వీకులు మనం అనుకున్న దానికంటే చాలా అధునాతనులు. వారి జ్ఞానం, వారి సామర్థ్యాలు మనం తక్కువగా అంచనా వేస్తున్నాం. ఈ రహస్యాలు పరిష్కరించబడతాయా? ఖచ్చితంగా. సాంకేతికత అభివృద్ధి చెందుతోంది. మరింత పురాతత్వ ప్రదేశాలు కనుగొనబడుతున్నాయి. కృత్రిమ మేధస్సు శక్తివంతంగా అవుతోంది. కానీ అసలైన అందం ఏమిటంటే ప్రయాణం, తెలియని దాన్ని అన్వేషించడం, ప్రశ్నలు అడగడం, బౌండరీస్ పుష్ చేయడం. ఇదే మనుషుల్ని ప్రత్యేకం చేస్తుంది. మీరు పురాతత్వవేత్త అయినా, విద్యార్థి అయినా, ఇంట కూర్చున్న సామాన్య వ్యక్తి అయినా మీరు కూడా ఈ ప్రయాణంలో భాగం. ఆసక్తిగా ఉండండి, ప్రశ్నలు అడగండి, అన్వేషించండి. Facts Mitra Telugu ఈ ఛానల్లో మేము ప్రతిసారి ఇలాంటి మనోహరమైన రహస్యాలు, అద్భుతమైన వాస్తవాలు తెస్తూ ఉంటాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని రహస్యాలు కావాలంటే సబ్స్క్రైబ్ చెయ్యండి, బెల్లైకాన్ ప్రెస్ చెయ్యండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. కామెంట్స్లో చెప్పండి, ఈ రహస్యాల్లో మీకు ఏది అత్యంత ఆసక్తికరంగా అనిపించింది? మీరు ఏ రహస్యం గురించి వినాలనుకుంటున్నారు తర్వాత వీడియోలో? గుర్తుంచుకోండి, మన గతం ఎంత రహస్యంగా ఉన్నా మన భవిష్యత్తు ఇంకా మరింత ఉత్తేజకరమైనది. ఎందుకంటే మనం సమాధానాలు కనుగొనే తరమై ఉండవచ్చు. ఆసక్తిగా ఉండండి, ఆశ్చర్యపడుతూ ఉండండి. Facts మిత్ర తెలుగుతో అన్వేషించుకుంటూ ఉండండి. తిరిగి కలుద్దాం మరో అద్భుతమైన ప్రయాణంతో. అప్పటి వరకు ఆశ్చర్యపడుతూ ఉండండి.